హాయ్ అండి, నేనైతే ఇక్కడ చామంతులు కోయడానికి వచ్చాను. ఇక్కడైతే నేను చామంతులు కోస్తూ ఉన్నాను. అయినా చామంతులు కోసేటప్పుడు చాలా చలిగా ఉంది. చెట్ల నిండా నీళ్ళు, మనసు అంతా పట్టుకొని ఉంది. బట్టలంతా తడిసిపోతూ ఉన్నాయి. చేతులు కాళ్ళు అంతా తిమ్మిర్లెక్కుతూ ఉన్నాయి, చలేస్తుంది. ఎందుకంటే తడి కదా, అంతా తడికైనందుకు అలా అవుతుంది కాళ్ళు చేతులు అంతా. చామంతులు కొయ్యాలి అంటే ఉదయం 6 గంటలకే కొయ్యాలి. 6 గంటల నుంచి 9 గంటల వరకు చామంతులు కొయ్యాలి. ఎందుకంటే పూలకు బాగా తడి పట్టుకుంటుంది, పూలు ఫ్రెష్గా ఉంటాయి. అందుకని పొద్దున్నే కోస్తాము చామంతులు. అయితే లేట్ అయ్యే కొద్దికి పూలు ఆరిపోతాయి, అంత కోయడానికి కూడా బాగుండదు. పొద్దునైతే కాడ కూడా బాగా కోయడానికి బాగా వస్తూ ఉంటుంది, తడి మీద కాబట్టి కొమ్మ నానింటుంది. కొడవలికి పూలు బాగా తెగుతాయి, చిన్న కొడవళ్ళు ఉంటాయి పూలు కోసేటివి. అందుకని పొద్దున పూటే కోస్తారు చామంతులు. ఎందుకంటే లేట్ అయితే కూడా మార్కెట్కు తీసుకుపోవడానికి ఇబ్బంది అవుతుంది. పూల మార్కెట్కి తీసుకుపోవాలి కదా వాళ్ళు, అందుకని ఇబ్బంది అవుతుంది. అందుకని పొద్దున ఉదయాన్నే కోపిస్తారు. ఒకసారి కొడవలు చూడండి, పువ్వులు కోసే కొడవలు. ఇక్కడైతే మేము పువ్వులు కోస్తున్నాము. ఇలా చిన్నగా ఉంటాయి పువ్వులు కోసే కొడవలు. ఈ చిన్న కొడవలు వాడతాము పువ్వులు కోయడానికి. చేతులతో అయితే చుంచము, ఇలాంటి కొడవలతోనే పువ్వులు కోస్తూ ఉంటాము మేమైతే.